ఆయన ఎవరంటే సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త. ఆయన మానవుని యొక్క హృదయ ఆంతర్యం అంతటిని బాగుగా ఎరిగినటువంటి గొప్ప దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ క్రియలు ఎలాంటివో, నీ చర్యలు ఎలాంటివో, నీ మనస్తత్వం ఎలాంటిదో, నీ గుణం ఎలాంటిదో, నీ పైన స్వభావం ఎలాంటిదో, లోపల అంతరంగం ఎలాంటిదో తేట తెల్లగా ప్రభుకు తెలుసు బిడ్డలారా. జాగ్రత్తగా నా మాటలు ఆలకించండి. పై పైన దులుపుకొని పోయే దేవుడు కాదు ఆయన. ఆయన సృష్టికర్త, ఆయన సర్వాంతర్యామి, సర్వమును ఎరిగిన దేవుడు. ఒక్క మాటలో చెప్పాలంటే నీ నా చర్యలన్నీ ఆయనకు బాగుగా తెలుసు. ఎందుకంటే మనల్ని పుట్టించింది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా.